కొండను తవ్వి ఎలుకను కూడా పట్టుకోలేకపోయారా? అంతన్నారు ఇంతన్నారు, కేసులు నమోదు చేశారు. కానీ చివరాఖరకు వస్తే సరైన సాక్ష్యాధారాలు లేవని 8లో 6 కేసులను కొట్టేశాయి కోర్టులు. సంచలనం రేపిన టాలీవుడ్ డ్రగ్ కేసులో ఇది తాజా అప్డేట్.
కెల్విన్ డ్రగ్ మాఫియాలో కింగ్ పిన్. కెల్విన్తో టాలీవుడ్లో కొంతమంది సెలబ్రిటీస్కు డ్రగ్ లింకులున్నాయని అప్పట్లో సంచలనం రేగింది. 2018లో టాలీవుడ్ డ్రగ్స్ లింక్స్ పై కేసులు నమోదయ్యాయి. తెలంగాణ ఎక్సైజ్ శాఖ, సిట్ సహా ఈడీ కూడా ఎంక్వైరీ జరిపింది. డ్రగ్స్ వాడారా లేదా తేల్చడానికి పలువురు సెలబ్రిటీల నుంచి శాంపిల్స్ సేకరించింది. ఎఫ్ఎస్ఎల్ నివేదికను కోర్టుకు సమర్పించారు. పూరి జగన్నాథ్, తరుణ్ శాంపిల్స్ లో డ్రగ్స్ వాడిన ఆనవాళ్లు లేవని తేల్చింది ఎఫ్ఎస్ఎల్. క్రమంలో సరైన సాక్ష్యాధారాలు లేకపోవడంతో 8 కేసుల్లో 6 కేసుల్ని కొట్టేశాయి కోర్టులు. ఇంకో 2 కేసులు మాత్రమే మిగిలున్నాయి.
సో ఈ కేసెస్ అన్నీ కూడా అటు కెల్విన్ కావచ్చు, రిమైనింగ్ నైజీరియన్స్కి సంబంధించినటువంటి కొంతమంది కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. వాళ్ళు అక్యూజ్డ్గా ఉన్నటువంటి ఎఫ్ఐఆర్లు ఇవన్నీ. సో వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, వాళ్ళ సెల్ ఫోన్స్లో ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తుల నంబర్లు లభించిన తర్వాతనే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా అప్పుడు విచారణకు పిలిచారు. కానీ కేవలం విచారణ వరకు మాత్రమే ఇండస్ట్రీకి సంబంధించిన లింక్స్ బయటపడ్డాయి.
ఎక్సైజ్, సిట్ తర్వాత ఈడీ సైతం టాలీవుడ్ డ్రగ్స్ లింక్స్ కేసుపై విచారణ జరిపింది. ఎవరినీ ఉపేక్షించేది లేదు, డ్రగ్స్ దందాతో అంటగాగిన వాళ్లపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు కూడా. అంతన్నారు ఇంతన్నారు గానీ ఆఖరికొస్తే సరైన సాక్ష్యాలు లేని కారణంగా కేసులు కొట్టివేయబడ్డాయి.
ఈడీ దర్యాప్తులోనూ సినీ లింక్స్ ఎక్కడ కూడా బయటపడలేదు, ఎలాంటి ఎవిడెన్స్ లేదు అనేటువంటి అంశాన్ని ఈడీ అధికారులు కూడా స్పష్టం చేశారు. సో ఇప్పుడు ఈ కేసెస్ అన్నీ కూడా 6 కేసెస్ని కొట్టివేస్తూ కొన్ని కోర్టులు తీర్పునిచ్చినటువంటి విషయం ఈరోజు బహిర్గతమైనటువంటి నేపథ్యంలో కేవలం ఇంకా 2 కేసులు మాత్రమే ట్రయల్ ఫేస్ చేయాల్సి ఉంటుంది.
ఆధారాలు లేని కారణంగా కోర్టుల్లో కేసులు వీగిపోయాయి. శాంపిల్స్లో డ్రగ్స్ ఆనవాళ్లు లేవని ఎఫ్ఎస్ఎల్ నివేదికిచ్చింది. ఇది క్లియర్. మరి ఆధారాలు లేకుండా, ఆనవాళ్లు లేకుండా కేసులు ఎలా ఫైల్ చేశారు? విచారణ పేరిట కేసుల్ని సాగదీసి ఎందుకు సంచలనం రేపారు? ఇది సిట్ ఫెయిల్యూరా? ఈడీ కూడా ఎందుకని క్లియర్ పిక్చర్ ఇవ్వలేకపోయింది? కెల్విన్ను కటకటాలకు పంపించారు సరే, తెర వెనుక అసలు నిజాలేంటో ఎందుకు తెరపైకి రాలేదు? సంచలనం రేపిన డ్రగ్స్ కేసు ఎపిసోడ్లో నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొన్న సెలబ్రిటీస్ నిజంగానే బాధితులా? కలకలం రేపిన డ్రగ్స్ కేసు వెనుక మరో కోణం ఉందా? ఇలా అనేక రకాల చర్చలు జోరందుకున్నాయి ఇప్పుడు.